Hello, America అధ్యక్ష ఎన్నికల రేసు నుంచి ప్రస్తుత అధ్యక్షుడు జో బైడెన్ తప్పుకున్న విషయం మనకు తెలిసిందే. అయితే ఈ నేపథ్యంలో తాను వైదొలుగుతూనే కమలా హ్యారిస్కు బైడెన్ మద్దతు ప్రకటించడం కూడా మనకు తెలుసు. డెమోక్రటిక్ పార్టీ తరఫున అధ్యక్ష బరిలో నిలిచేది దాదాపుగా ఆమెనే అని అంతా కూడా చర్చ జరుగుతోంది. ఈ నేపథ్యంలోనే కమలా హ్యారిస్ అభ్యర్థిత్వం గురించి రిపబ్లికన్ పార్టీ తరఫున అధ్యక్ష బరిలో ఉన్న డొనాల్డ్ ట్రంప్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇంతకీ ఏమన్నారు ఓసారి చూద్దాం. అమెరికాలో మరికొన్ని రోజుల్లో అధ్యక్ష ఎన్నికలు జరగనున్న తరుణంలో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. చివరి నిమిషం వరకు డెమోక్రాటిక్ పార్టీ అధ్యక్ష అభ్యర్థిగా తానే ఉంటానని కరాఖండిగా చెప్పిన ప్రస్తుత అధ్యక్షుడు జో బైడెన్ అనూహ్యంగా వెనక్కి తగ్గిన విషయం తెలిసిందే. ఆయనకు చాలా వ్యతిరేకంగా మాట్లాడారు చాలామంది. అధ్యక్ష రేసు నుంచి తప్పుకుంటున్నట్లుగా ప్రకటించడం ఒక్కసారిగా రాజకీయంగా సంచలనంగా మారిందని చెప్పాలి. ఈ క్రమంలోనే డెమోక్రాటిక్ పార్టీ తరపున ప్రస్తుత ఉపాధ్యక్షురాలు కమలా హ్యారిస్ను అధ్యక్ష బరిలో దింపుతారనే ప్రచారం కూడా జోరుగా సాగింది. ఈ నేపథ్యంలో డొనాల్డ్ ట్రంప్ను ఓడిస్తా, నా పవరేంటో చూపిస్తా అంటూ కమలా హ్యారిస్ ఆయన కంటే మరింత రెట్టించిన దూకుడును కూడా ప్రదర్శించారు. అయితే ఈ క్రమంలోనే తాజాగా డొనాల్డ్ ట్రంప్ కూడా స్పందించారు. డెమోక్రాటిక్ పార్టీ అధ్యక్ష అభ్యర్థిత్వం నుంచి జో బైడెన్ వైదొలిగిన తర్వాత రిపబ్లికన్ పార్టీ తరపున బరిలో నిలిచిన డొనాల్డ్ ట్రంప్ కమలా హ్యారిస్ అధ్యక్ష అభ్యర్థి అయితే తాను మరింత సులభంగా గెలుపొందుతానని ధీమా వ్యక్తం చేశారు. అండ్ సిఎన్ఎన్ మీడియా సంస్థతో మాట్లాడినటువంటి ట్రంప్ కమలా హ్యారిస్ను ఓడించడం చాలా సులువని కూడా పేర్కొన్నారు. బైడెన్పై గెలవడం కంటే కమలా హ్యారిస్పై చాలా ఈజీగా గెలవచ్చని తెలిపారు. ఈ సందర్భంగానే ప్రస్తుత అధ్యక్షుడు జో బైడెన్పై ట్రంప్ తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. అధ్యక్ష పదవికి పోటీ చేయడానికి జో బైడెన్ తగిన వ్యక్తి కాదని ఆయన మండిపడ్డారు. అమెరికా అధ్యక్ష హోదాలో పనిచేసే అర్హత బైడెన్కు ఇప్పుడు అసలు ఎప్పుడూ కూడా లేదని తీవ్ర వ్యాఖ్యలు చేశారు. కేవలం అబద్ధాలు, అసత్యాలతోనే బైడెన్ అమెరికా అధ్యక్ష పదవిని పొందారని చెప్పుకొచ్చారు. మీడియా కానీ డాక్టర్లు సహా ఆయన చుట్టూ ఉన్న అందరికీ బైడెన్ అధ్యక్ష హోదాలో ఉండడానికి అర్హుడు కాదని తెలుసని కూడా పేర్కొన్నారు. బైడెన్ పాలన వల్ల అమెరికా భవిష్యత్తులో చాలా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటుందని, వాటిని వీలైనంత చక్కగా సరిదిద్దుతామని కూడా డొనాల్డ్ ట్రంప్ తెలిపారు. అయితే అమెరికా దేశ చరిత్రలోనే అత్యంత చెత్త అధ్యక్షుడిగా జో బైడెన్ నిలిచారని కూడా డొనాల్డ్ ట్రంప్ తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. ఇక కమలా హ్యారిస్పై డొనాల్డ్ ట్రంప్ కుమారుడు డొనాల్డ్ ట్రంప్ జూనియర్ అయితే నిప్పులు చెరిగారు. జో బైడెన్ కంటే కూడా కమలా హ్యారిస్కు మరింత తక్కువ సామర్థ్యం ఉందంటూ జూనియర్ ట్రంప్ విమర్శలు గుప్పించారు. ఆమెకు అప్పగించిన సరిహద్దు సమస్యకి ఏమాత్రం పరిష్కారం చూపలేకపోయారని ఆరోపించారు. ఈ స్థాయిలో ట్రంప్ అటు జో బైడెన్పై, కమలా హ్యారిస్పై కూడా నిప్పులు చెరిగారు. మరోవైపు ట్రంప్ కుమారుడైనటువంటి జూనియర్ ట్రంప్ కూడా చాలా చాలా తీవ్ర వ్యాఖ్యలు చేశారు వీరిరువురిపై.